గంజాయి తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను వేములవాడ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి 5 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వేములవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ కేసు వివరాలను వెల్లడించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్పీ అఖిల్ మహాజన్ మీడియాతో మాట్లాడారు. నమ్మదగిన సమాచారం మేరకు గత సాయంత్రం ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. ఉత్తరప్రదేశ్కు చెందిన వికాస్ అనే వ్యక్తి ఒడిషా రాష్ట్రానికి చెందిన ఇద్దరు మైనర్ల ద్వారా గంజాయి తెప్పించి వేములవాడలో విక్రయిస్తున్నట్టు విచారణలో తెలిసిందన్నారు. నిందితుల నుండి 5 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో Vemulawada incharge Sircilla DSP Chandrasekhar Reddy, CI Srinivas, SI Anjaiah పాల్గొన్నారు.
సో అందరు గాంజాతో దూరం ఉండాలి. మనం గాంజా పైన ఒక డ్రగ్ వార్ చేయాలి. అందరు కలిపి చేస్తే జనాలు, దానిలో రిపోర్టర్స్, మీడియా వాళ్ళు, కామన్ సిటిజన్, డాక్టర్స్ అందరు కలిపి ఒక వార్ చేస్తే మనం దీనిపైన గెలవచ్చు. సో అందరితో అదే మనవి, మీకు ఏమైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటే మన 100 డయల్ చేసేయండి. local ఇన్స్పెక్టర్కి, ఎస్హెచ్ఓకి, డిఎస్పికి, నాకు మీరు ఇన్ఫర్మేషన్ డైరెక్ట్లీగా ఇవ్వండి. మనం అది మీకు ఇన్ఫర్మేషన్ గోపిగా పెట్టి అది డికాయ్ లాగా చేసి లేకపోతే ఇంటెలిజెన్స్ పెట్టి పట్టుకుంటాము. మన జిల్లాలో మనం గాంజా మినిమైజ్ చేయాలి, 100% రిమూవ్ చేయాలి ప్రయత్నం చేస్తాము. దానికి అందరిది సహకారం కావాలి. Thank you.
Sir, karimnagar ఎన్ని గంజాయి కేసులు అయినాయి ఇప్పటివరకు?
ఈ సంవత్సరం I think నా 14 కేసెస్ ఆల్రెడీ అయినాయి. ఇది 15th case ఈ సంవత్సరంది. లాస్ట్ ఇయర్ కూడా 70 వరకు కేసెస్ అయినాయి. సో వాళ్ళకు కూడా లిస్ట్ ఉన్నాయి. 78, 79 అక్యూజ్డ్ ఉన్నారు దానిలో. అది కూడా మన జిల్లా వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు. వాళ్ళపైన సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి రెగ్యులర్ చెకింగ్ కూడా నడుస్తుంది. వాళ్ళ మళ్ళీ అదే దారికి పోతున్నారా లేదా, ఎవరైనా మళ్ళీ పోతే మళ్ళీ కేసు పెడుతున్నాం, జైలుకి.